నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, game changer, ఈ మూడు సినిమాలు సంక్రాంతికి ఈ సీజన్లో వచ్చినటువంటి నేపథ్యం. సో ఈ మూడు సినిమాల్లో దిల్ రాజు ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్ గా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. కానీ తాజాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా నేపథ్యంలో డిస్ట్రిబ్యూటర్ మీట్ లో దిల్ రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా కనుక లేకపోయి ఉంటే మేము ఖచ్చితంగా మునిగిపోయి ఉండేవాళ్ళం అని అంటున్నారు. సో ఇప్పుడు ప్రొడ్యూసర్ గా ఉన్నటువంటి ఆయన అంత పెద్ద స్టేట్మెంట్ చేసిన తర్వాత ramcharan భవిష్యత్తు కెరీర్ ఏ విధంగా ఉంటుంది, మరోవైపు దిల్ రాజు కామెంట్స్ ఏ విధంగా చూడాలి, భవిష్యత్తులో ramcharan కెరీర్లకే ఈ game changer ఒక game changer లాగా మిగిలిపోయిందా? మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం.
మేడం, మూడు సినిమాలు సంక్రాంతి రిలీజ్ అయినాయి. ఈ నేపథ్యంలో game changer కి సంబంధించినటువంటి కలెక్షన్స్ వ్యవహారం మనం ముందుగానే మాట్లాడుకున్నాం. సినిమా కొంత డిజాస్టర్ అని కూడా మనం ముందుగానే ఎక్స్పెక్ట్ చేసాం, అదే జరిగింది. సో ఇప్పుడు ఆ వాస్తవాన్ని దిల్ రాజు ఒప్పుకున్నారు. కలెక్షన్స్ పరంగా కూడా సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ కనుక అందించలేకపోయి ఉంటే అనిల్ రావిపూడి కానీ లేకుంటే సినిమా టీం కానీ ఖచ్చితంగా మునిగిపోయి ఉండేవాళ్ళమని ఆయన చెప్తున్నారు. దీన్ని ఎట్లా చూడాలి అసలు?
ఇప్పుడు ramcharan ఉన్నారు. The problem with Ram Charan is, if you see ఆయన మూవీస్ కనుక మనం చూస్తే కనుక ప్రతి ఒక్క దాంట్లో ఏదన్నా డిఫరెంట్ చేంజ్ ఉంటుందని చూస్తే నో, ఏం చేంజ్ కనిపించదు.
హ్మ్.
రైట్ ఫ్రమ్ మగధీర నుంచి చూసుకుని ఇప్పుడు వచ్చిన game changer లేటెస్ట్ దాకా చూస్తే he has not improved as an actor.
హ్మ్.
Versatility కనిపిస్తేనే కదా ఒక ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ పైకి తీసుకెళ్ళగలిగేది. ఆ వర్సటాలిటీ అనేది రామ్ చరణ్లో ఎక్కడా కనిపించదు వెతికినా కూడా.
హ్మ్.
సో అది ఒక మేజర్ బ్యాక్లాగ్ అయిపోయింది. ఇదంతా కాకుండా మొన్న Dil Raju and Sirish, the banner S V C movies, Sri Venkateswara Creations I guess, వాళ్ళు అన్నారు, శిరీష్ అన్నారు మునిగిపోయే వాళ్ళం, యథాస్థితికి వెళ్ళిపోయే వాళ్ళం, బ్యాక్ బ్యాక్ స్టెప్ అయి ఉండేదని చెప్పని అన్నారు. ఈ పరిస్థితి ఒక ప్రొడ్యూసర్ డైరెక్ట్గా ఒక మెగా హీరో చిరంజీవి గారు లాంటి అబ్బాయి రామ్ చరణ్ గురించి అన్నారంటే ఎంత దెబ్బ తగిలి ఉంటుంది?
ఎస్.
ఇంత అవుట్ రైట్గా ఇంత అవుట్ రైట్గా రావాలంటే కనీసం ఒక వంద కోట్లు వచ్చినా ఇంత ధైర్యంగా వచ్చి చెప్పరు.
అంటే నిండా మునిగిపోయారు వాస్తవానికి. అవును.
అంటే ఈ నష్టం ఎన్ని అంటే టూ డిజిట్స్లో క్రోర్స్ వచ్చిందా అంటే ఆ టూ డిజిట్ క్రోర్స్ అనేది డిస్ట్రిబ్యూటర్కి ఎంత భారీగా ఎఫెక్ట్ అయి ఉంటుంది, ఎన్ని కుటుంబాలు నాశనం అయి ఉంటాయి, ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్, ఇదంతా ఎంతమందికి వెళ్ళిపోతుందండి? ఎవరు బెనిఫిట్ అయ్యారు దీంట్లో? ఓన్లీ ramcharan బెనిఫిట్ అయ్యాడు, అన్నీ నష్టపోతాయి.
ఈవెన్ థియేటర్ యాజమాన్యాలు కూడా నష్టం.
ఇంత భారీ డెంట్ తగలకపోతే బయటకు వచ్చి ఎవరు వాళ్ళ గ్రీవెన్స్ ఎక్స్ప్రెస్ చేయరు.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఉంది ramcharan ఎవరు? మెగాస్టార్ చిరంజీవి గారు కొడుకు. Megastar Chiranjeevi already has a big reputational name. ఆ రెప్యుటేషనల్ నేమ్ డ్యామేజ్ చేయడానికి ఏ అగ్ర ప్రొడ్యూసర్ ఇష్టపడ్డు. ఎందుకంటే ఫర్దర్గా they require dates and stuff with them. Dates కూడా అక్కర్లేదు మాకు ఇంకా హీరో ఫ్యామిలీతో. ఈ పడిన డెంట్ మామూలు డెంట్ కాదు. We are giving up. ఇంకా మేము పెద్ద బడ్జెట్ సినిమాలు తీయము, నార్మల్గా కథ బాగున్న సబ్జెక్టులుగా మేము వెళ్తాము. ఎంత అగ్ర హీరో ఉన్నా మేము పట్టించుకోన్న స్టేజ్కి ఒక ప్రొడ్యూసర్ వచ్చాడంటే ఎంత రోడ్డు మీద పడే పరిస్థితి అది. మనం అది ముందు గుర్తుంచుకోవాలి. రెండోది, సంక్రాంతికి వస్తున్నాం మనం ముందు నుంచి చెప్తుంటే మెగా ఫ్యాన్స్ ఎవరు ఒప్పుకోరు.
అవును.
వాళ్ళకి వచ్చిందల్లా ఏంటంటే కింద నాలుగు పచ్చి బూతులు రాసి వెళ్ళిపోవడం, ఇంతకు మించి వాళ్ళకి ఏం రాదు.
ఈ మెగా ఫ్యాన్స్ అనే వాళ్ళందరూ ఏమన్నారంటే, నా బొంద ఇదేంటి, I'm very sorry but they were saying ఇది ఒక సినిమా అలా సంక్రాంతికి వస్తున్నంత కంపారిజన్ ఇదని. సంక్రాంతికి వస్తున్నాం కాలి గోటికి కూడా రాలేదు కదా.
game changer అవును.
ఇప్పుడు ఒక డిస్ట్రిబ్యూటర్ మాట్లాడాడండి, నేను కోటి అరవై లక్షలు పెట్టి కొనుక్కున్నాను దీని రైట్స్ నెల్లూరుకి, కానీ నాకు మొదట పొద్దునేసిన షో కల్లా కోటి రూపాయలు వచ్చేసినాయి అని. అది హ్యాపీ మూమెంట్ ప్రొడ్యూసర్కి. కానీ థియేటర్లో రామ్ చరణ్ తప్ప ఒక్కడు కూర్చొని సినిమా చూడట్లేదు, ఇది అట్టర్ ఫెయిల్యూర్ అంటే ఎవడు ఒప్పుకోలేదు.
అవును.
ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్గా ఒకవేళ సంక్రాంతికి వస్తున్నాను లేకపోయి ఉంటే దిల్ రాజు లాంటి పరిస్థితి ఏమై ఉండేది ఈరోజు? పది కోట్ల నష్టం భరించలేరు డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు అనేవాళ్ళు వందల కోట్ల నష్టం భరించగలుగుతారా? హీరోస్ ఏమైనా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారా? పోనీ హీరోస్ ఏమైనా వాళ్ళ యాక్టింగ్ స్కిల్ ఇంప్రూవ్ చేస్తున్నారా? ఇది ఇప్పుడే కాదండి, ఆరెంజ్ సినిమాలో నాగబాబు ఆల్రెడీ నష్టపోయాడు, సూసైడల్ మైండ్ సెట్ కూడా వెళ్ళిపోయాను నేనని చెప్పి డిక్లేర్ చేసుకున్నాడు. ఆరెంజ్ సినిమాలు పాటలు వస్తే భయం వేస్తున్నాను అన్నాడు. దీన్ని సొఫిస్టికేటెడ్ వర్షన్ చెప్పింది ఎవరు? దిల్ రాజు. ఎవరి కాళ్ళు ఈ ఇలాంటి ప్రొడ్యూసర్ డైలాగ్స్ మనం అగ్ర హీరోలో ఇంత ఎవరి పేరు గురించి? రామ్ చరణ్ పేరు గురించి. మిగతా హీరోల గురించి ఇంతైనా మనం ఎప్పుడు ప్రస్ఫుటంగా రెండోసారి బయటపడింది ఇది.
అవును.
అండ్ ఇంకొకటి మనం అర్థం చేసుకోవాలి, బాహుబలి లాంటి మూవీ ఉంది, అది సక్సెస్ఫుల్ వెంచర్ కింద ఎవరు అంటలా ప్రొడ్యూసర్స్. పెట్టిన డబ్బులు వచ్చినాయా, కొంత నష్టపోయి కొంత నష్టంలో బయటకు వెళ్ళారు అని అంటున్నారు. The big the big scam is not showing the original figures. Dil Raju ఏమన్నారు, మాకున్న వీక్నెస్లు మాకున్నాయి, మీరు పెట్టిన మరి షోకి ఇంత ఇంత వచ్చేసింది, మొదటి రోజు ఇంత అంటే మా వీక్నెస్లు మీకు తెలుసు కదా ఇంకెందుకు అంటున్నారని చెప్పి ఓపెన్గా వాళ్ళ బలహీనతను ఎక్స్ప్రెస్ చేసుకునే పొజిషన్ తీసుకొచ్చింది ఎవరు? Mega family. మీరు అర్థం చేసుకోవాలి, అలాంటి బాహుబలి లాంటి మూవీ తర్వాత వచ్చిన ట్రిపుల్ ఆర్లో ఎంతవరకు సక్సెస్ రేట్ ఉండి ఉంటుంది ఫైనాన్షియల్లీ? ఉన్నా లేకపోయినా బొంబాడిగ్గా పోస్టర్లు వేస్తున్నారు. ఒక ప్రొడ్యూసర్ తనకు తాను వచ్చి మా వీక్నెస్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు, మాకు తప్పదు, మాకున్న ప్రెషర్స్ వల్ల మేము అలా పెడుతున్నాం. ప్రశ్న ఇంకా ప్రెస్ని దిల్ రాజు అంటున్నారు, మీకు తెలుసు కదా ఏ థియేటర్లో ఏ షోలకి ఎన్ని కలెక్షన్ వచ్చినాయి, మీరు వేయండి, నెక్స్ట్ టైం చాలా సుఖంగా ఉంటుందని చెప్పి. అంటే ఏ పరిస్థితికి దిగజారిపోయింది?
అంటే భవిష్యత్తులో రామ్ చరణ్ నమ్మి సినిమాలు తీసే పరిస్థితి ఏ డిస్ట్రిబ్యూటర్కి డైరెక్టర్కి లేదు. ఇంకా
చాలా టఫ్ అండి బాబు రామ్ చరణ్తో సినిమాలు తీయటం అనేది. ఎందుకంటే డైరెక్టర్స్ కొంతమంది కూడా ఇదివరకు they have claimed and said, బాబోయ్ రామ్ చరణ్తో సినిమా చేస్తే డైరెక్షన్లోకి చిరంజీవి ఇంటర్ఫేర్ అయిపోతారు, he will say the corrections in it. అంటే నాకు అర్థం కాదు, why are you not allowing the director to make the movie? Krishna Vamsi face the same issue అని రూమర్స్ విన్నాం మనం. గోవిందుడు అందరూ, sorry what was that movie అండి, రామ్ చరణ్ ఇంకా కృష్ణవంశీ కాంబినేషన్లో ఒక మూవీ వచ్చింది, గోవింద్ అందరూ వారేలే.
గోవింద్ అందరూ.
సో ఆ మూవీలో కూడా basically Chiranjeevi has interfered a lot అని చెప్పి అందరూ అనుకున్నారు. This is wide spread of word. Cinema ఎందుకు ఫెయిల్ అయింది? ఒక యాక్టర్ చిరంజీవి వచ్చి ఒక డైరెక్టర్ రోల్ తీసుకుని కరెక్షన్స్ చేస్తే ఏమవుతుంది? ఇలాగే అయిపోతుంది.
సో ఇప్పుడు ఇండస్ట్రీలో రామ్ చరణ్ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడమే సరిపోతుంది.
ఇండస్ట్రీలో రామ్ చరణ్కి సెల్ఫ్ డబ్బా కొట్టడానికి ఫాదర్ ఉన్నాడు, దాని తర్వాత దాన్ని ఎత్తడానికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్నారు, అండ్ నాగబాబు ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ మెగా ఫ్యాన్స్కి ఒక లాజిక్ లెస్ ఫ్యాన్స్ వీళ్ళు. వీళ్ళకి ఒక ఒక క్రిటిక్కి, క్రిటిసిజంకి, అసాల్ట్కి ముగ్గురికి తేడా లేకుండా అన్నిటినీ అవమానాలే అనుకుని మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళని బూతులు తిడతారు.
ఫ్యామిలీలోనేమో అసలు మనం డైరెక్షన్లోకి ఇంటర్ఫీర్ అవ్వకూడదని చెప్పి కామన్ సెన్స్ మెగాస్టార్కి లేదు. We should let leave the son to the hands of the director అని తెలీదు. అండ్ రామ్ చరణ్కి యాక్షన్ ఇంప్రూవైజ్ చేద్దాం అన్న నాలెడ్జ్ లేదు. రిక్వైర్మెంట్ కూడా అతను కనిపించట్లేదు ఎప్పటికప్పుడు. ఓన్లీ ఫిజిక్ మారుతుంది కానీ యాక్షన్ ఏం మారుతుందండి?
అంటే అప్డేట్ అవ్వట్లేదు.
నో, హీస్ యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే మొదటి సినిమాకి ఒక పదో సినిమాకి తేడా కనిపించాలి. ఎక్కడ కనిపిస్తుంది? You just tell me. అదే మూసబోసిన యాక్షన్ ప్రతి రోల్కి అలాగే యాక్ట్ చేస్తే ఎలా?
ఎస్.
అండ్ చేసినప్పుడు పోనీ రెమ్యూనరేషన్ ఏం తగ్గించుకుంటున్నారా? ఒక్కొక్కళ్ళు ఏంటంటే వందల కోట్లు
సో వీళ్ళు రెమ్యూనరేషన్ పెంచుకోవటం వల్ల సినిమా బడ్జెట్లు పెరుగుతున్నాయి.
సినిమా బడ్జెట్లు పెరుగుతున్నాయి, IT రైడ్లు అవుతున్నాయి ప్రొడ్యూసర్ల మీద. వీళ్ళు బ్లాక్ ఇవ్వాలి ఖచ్చితంగా వీళ్ళందరికీ. వైట్ అండ్ బ్లాక్ ట్రాన్సాక్షన్లో ప్రొడ్యూసర్లు IT raids face చేస్తున్నారు, లాసెస్ ఫేస్ చేస్తారు, రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. అసలు మనకి మన టాలెంట్ ఒక రూపాయికి ఉందనుకోండి, రూపాయికి అర్ధ రూపాయి తీసుకోవాలి. రూపాయికి వంద రూపాయలు తీసుకుని మార్కెటింగ్ చేసుకుంటే ఇలాగే ఉంటుంది పరిస్థితి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే either Chiranjeevi will produce Ram Charan movies in someone else names or Ram Charan will himself.
already Konidela films తో సినిమాలు తీసుకొని చేతులు కాల్చుకున్నారు చిరంజీవి కూడా, కానీ బయటకు చెప్పుకోలేని పరిస్థితి.
చేతులు కాల్చు చెప్. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ప్రొడ్యూసర్ ఎవరండి? మరి ఆ ట్రిపుల్ ఆర్ ప్రొడ్యూసర్ ఎందుకు గ్లో గ్లోబల్ అవార్డ్స్ గ్లోబ్ అవార్డ్స్కో ఎందుకు వెళ్ళలేదు? నిజంగా ప్రొడ్యూసరా దానయ్య?
దీని విధానం
Is he really producer?
కాదంటారా?
నా దృష్టిలో కాదేమో.
ఎందుకు?
నేను నిన్న రూమర్స్ ప్రకారం the money has been put by Chiranjeevi అని విన్నా నేను.
ఓకే.
ఇవన్నీ ఇంటర్నెట్ రూమర్సే మనం వింటుంది. బట్ అక్కడ చూస్తుంటే వేరే దానయ్య అవార్డు వస్తుంటే ఉండడా? అంటే ప్రొడ్యూసర్ని అలా తీసి పక్కన పడేసి మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారా? Don't think it's funny? కొంచెం ఫిషీగా ఉంటాయండి. అండ్ ఎంతవరకు కాలుస్తారు, ఎంతవరకు రుద్దుతారు ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఒకవేళ మెగా ఫ్యాన్సే ఇంతమంది ఉండుంటే కనుక, ఇన్ని కోట్ల మంది మెగా ఫ్యాన్స్ ఉండుంటే కనుక సినిమా యావరేజ్గానే ఉండి ఉండేది. మెగా ఫ్యాన్సే చూడలేని సినిమాని నార్మల్ పీపుల్ ఎలా చూస్తారు? ముందు ఒక టికెట్ ఓపెన్ చేసేది ఒక ఫ్యాన్ అండి ఎప్పుడు. ఆ లెక్కన వెంకటేష్కి ఫ్యాన్ బేస్ పెద్దగా వినిపించదు, చాలా నార్మల్గా ఉంటుంది.
సాఫ్ట్గా ఉంటుంది,
మేబీ నైంటీస్ ఫ్యాన్ బేస్ ఎక్కువ వెంకటేష్కి.
Family audience.
Yeah, కానీ ఆ సినిమా మూడు వందల కోట్లు టచ్ అయిపోతుంది అంటున్నారు. మరి ఎవరు గొప్ప? పేరు గొప్ప ఊరు దెబ్బ అంటే ఇదేనా రామ్ చరణ్ పరిస్థితి? ఇక్కడి నుంచైనా రామ్ చరణ్ యాక్టింగ్ నేర్చుకుని ఒక టూ ఇయర్స్ బ్రేక్ తీసుకుని చేస్తే ప్రొడ్యూసర్ బాగుపడతాడు.
కానీ బ్రేక్ తీసుకొని ఆయన మళ్ళీ రీఎంట్రీ ఇస్తే అందరూ మర్చిపోతారేమో రామ్ చరణ్.
ఇప్పుడు గుర్తుంచుకుని సినిమా చూసారండి, he has watch his movie alone in the theatre. And మరీ ఇంకా షేమ్లెస్గా ఆ క్లిప్పింగ్ కూడా బయటకు పెట్టారు, దాంతో సగం పరువు పోయే, దాంతో కలెక్షన్లు మూడొంతులు పరువు పోయే, ప్రొడ్యూసర్ వచ్చి మొత్తం దివాళా అని చెప్పి ఎక్స్ప్రెషన్ చెప్పలేక చెప్పిన దాంతో పూర్తిగా పరువు పోయే. ఏమండి, it is very difficult. ఒక అగ్రశ్రేణి నాయకుడు, I mean actor కొడుకు గురించి ఒక అగ్రశ్రేణి ప్రొడ్యూసర్ వచ్చి ఇండైరెక్ట్గా నేను నష్టపోతున్నా. ఎన్ని సినిమాలు వచ్చినాయి దిల్ రాజు గారి? రెండే. ఒకటి game changer, ఇంకొకటి సంక్రాంతికి వస్తున్నాం. డాకోకి ఓన్లీ ఆయన డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు.
అవును,
So it's not his direct venture. రెండిట్లో ఇది లేకపోయి ఉంటే మేము వెనక్కి వెళ్ళే వాళ్ళం అంటే game changer ఏం చేసింది మరి? డెంట్ తవ్విందా?
ఖచ్చితంగా ముంచేసింది.
సినిమానే కదా.
That means what? ఇంతే కదా. సో వెంకటేష్ కున్నంత యాక్టింగ్ స్కిల్ కూడా ఈ రోజుల్లో మేము ఎక్కడెక్కడో వేరే దేశాలు పంపించి ట్రైనింగ్ ఇప్పించాము అని చెప్పిన వాళ్ళకి లేదు. ఇది హాస్యాస్పదం. సో యాక్టింగ్ అనేది బ్లడ్ లైన్లో ఉండాలి. It should be your gene or you should learn. ఈ రెండు చేయకుండా వచ్చి మోసపోని పద్ధతుల్లో మళ్ళీ అదే కొడితే కనుక ఇలాంటి ప్రొడ్యూసర్లు బొచ్చుడు మంది బొక్కబోర్లా పడతారు అండ్ వాళ్ళ నాశనం రాసి పెట్టుకుంటారు. I don't think so anyone will dare with him. And I I can I can for sure say the same production house will not repeat with him again. కొంచెం గుండె ధైర్యం తక్కువ ఉంటుంది వీళ్ళకి.
కానీ గతంలో యువి క్రియేషన్స్ లాంటివి ఇట్లాంటి సినిమాని ప్రభాస్తో చేస్తే మళ్ళీ సేమ్ అదే బ్యానర్తో ప్రభాస్ మళ్ళీ అవకాశం ఇచ్చి తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ రాధేశ్యామ్ కానీ ఇట్లాంటి సినిమా
ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రభాస్ని రామ్ చరణ్ కంపారిజన్ చేస్తున్నారు ఇప్పుడు.
కాదు, అవసరం లేదంటారా?
ఏం మాట్లాడుతున్నారండి? What is the height of Prabhas? Above six feet. What is the height of Ram Charan? Action pan India star ఎవరు? ప్రభాస్. రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అని పెట్టుకుంటే మాత్రం గ్లోబల్ మొత్తం తిరిగేస్తారండి. ఏంటండి ఈ కంపారిజన్? నష్టపోయినాడు రెండు డేట్లు ఇస్తే క్లియర్ చేయడానికి అది శోభన్ బాబు గారు అనుకుంటున్నారా లేకపోతే కృష్ణ అనుకుంటున్నారా? చరిష్మా అంత లెవెల్లో ఉంది, ఈ సినిమా పోతే ఏం రెండో సినిమాకి ట్రై చేయొచ్చని
ప్రభాస్ ఇచ్చున్నాడు కదా, అట్లా రామ్ చరణ్ కూడా ఇస్తారేమో బహుశా.
తీసుకునే ధైర్యం చేయొద్దు అందరూ. ఇప్పుడు గ్లోబల్ స్టార్ కాస్త మెగా పవర్ స్టార్ అయిపోతాడు మళ్ళీ. ఏం మాట్లాడుతున్నారండి మీరు? This this a serious joke. I mean to say seriously, this is a comedy piece what you're talking. Don't ever compare like this. There is a difference between local star and pan star.
So ఇప్పుడు Ram Charan local star.
He is a local star. Simple logic అండి. సంక్రాంతికి వస్తున్నాం లాంటి సినిమాలు బి సెంటర్లో సి సెంటర్లో ఆడుతుంటే ఈ సినిమా ఏబిసి దేంట్లో కూడా ఆడకపోతే ఏ స్టారు? అటు కుర్చీలు వేసిన థియేటర్లోను, అటు క్లాస్ బాల్కనీ ఉన్న థియేటర్లోను, దాంతో సింగిల్ స్క్రీన్లోను ఎక్కడ ఆడని theatre A star? I can never say that.
So A star కూడా అర్థం కాని స్టార్.
సెల్ఫ్ డబ్బాస్ ఓన్ స్టార్ అంతే. If he improves it is great. If he doesn't improve అభిమానులు కూడా రెచ్చిపోవడం తగ్గించుకోవాలి కొంచెం. బట్టలు చించుకొస్తే ఏమవుతుందండి అభిమానులకి? ఇలాంటి న్యూస్లు వింటూ ఉంటారు. దీనికి ఏమని ఇంకేమన్నా అంటే రంగస్థలంలో యాక్షన్ లేదా? Rangasthalam is a different team entity with the concept of film. మీరు ట్రిపుల్ ఆర్ రంగస్థలాన్ని సింగిల్ మ్యాన్ పుల్ షో కాదది. If you at least vibe with Allu Arjun he'll get some acting. Pushpa అంటే single man pulling up show. ఆ సినిమా హిట్ అయిందంటే ఒక్కడి వల్లే, ఒకళ్ళు ఫెయిల్ అయినా ఒక్కడి వల్లే. డైరెక్టర్ కూడా అంత క్రెడిట్ వెళ్ళదు ఈ సినిమాకి. బట్ ఇక్కడ పుష్ మనం ఈ రంగస్థలము దాంతో ట్రిపుల్ ఆర్ చూస్తే సింగిల్ మ్యాన్ ఎంటిటీస్ కావవి. గుంపు గుంపు కింద జనాలు యాక్ట్ చేయాలి. Every role has a perfect characterization. మరి ఇతని మీద ఒక్క భుజాల మీద పెట్టి game changer నడిపిద్దాం అనుకుంటే ఇట్లానే అయిపోద్ది పరిస్థితి.
So reverse reverse firing.
Shankar కూడా నాకు తెలిసి శంకర్ వాజ్ ఆల్సో అప్డేటెడ్ అని కొంచెం అనిపించిందండి. But it is it is Ram Charan who has failed the entire cinema. And by mistake ఇంకెవరైనా ఇంటర్ఫీర్ డైరెక్షన్లో కూడా సజెషన్లు ఇచ్చుంటే వీళ్ళ ఫ్యామిలీ నుంచి, బాబోయ్ ఇది ఘోరం. అండ్ ఇంకొకటి, it's okay, ఇలాంటి సినిమాలు అయిపోయినా నెక్స్ట్ కూడా ఇంకొక పొలిటికల్ మూవీ చేస్తాడేమైనా. సినిమాటిక్లో మనకి లైఫ్ లేదనుకున్నప్పుడు పాలిటిక్స్కి వెళ్ళిపోవడం అందరికీ ఆనవాయితీయే. హీఈస్ రీచింగ్ ఫార్టీ, ఇంకో ఇంకో ఐదేళ్ళు యువ కార్యకర్త కింద వర్క్ చేసి నా ఫా ఫిఫ్టీ ఎయిత్ ఇయర్కి మళ్ళీ పాలిటిక్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళ బాబాయ్తో కూడా ఉండొచ్చు. దీనికోసం ఎంట్రీ పాయింట్స్ కింద వాడుకునే మూవీ కింద కూడా మనం చూడొచ్చు ఇది. In if that is the case also జనాలు ఎవరు చూడలా.
అవును,
it's a political drama కింద తీసుకుని ఎంట్రీ కింద
మీ మీరన్నట్టుగా పొలిటికల్ ఎంట్రీ కోసం ఇది ఒక స్టెప్ అయితే సినిమాలోనే ఆదరించలేనటువంటి పరిస్థితి రాజకీయాల్లో ఎంతవరకు స్కోప్ ఉంటుంది?
లేదండి. మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చిరంజీవి వచ్చినా ramcharan వచ్చినా అంత విజిల్స్ రావట్లేదండి. But Balayya has more fans, he has a different.
Mass connectivity
మీరు అవహేళన చేస్తానండి లేకపోతే నవ్వుతానండి, సీరియస్గానండి, wherever his name comes there is a జై హో. ఏ రకంగా అన్నా the crowd is pulling.
అవును, మీరు నమ్మరు, శ- శనివారం ఆదివారం బయటకు వెళ్తే మ్యూజిక్ షోస్కి వెళ్తే బాలయ్య డైలాగ్స్ లేవు, నాకు జై Balayya లేవు,
Yeah, జై బాలయ్య is very important. ఇప్పుడు when ట్వంటీ థర్టీస్ వాళ్ళకి కూడా బాలయ్య is connecting అంటే what is this forty star doing?
ఆ వేవ్ రాదు.
అమ్మమ్మలకి నచ్చట్లేదు, ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి నచ్చట్లేదు, మిడ్ ఏజ్కి నచ్చట్లేదు, ఎవరికి నచ్చుతావు అని చెప్పి he has to think. If it doesn't think, producers ఇలా సూసైడల్ నోట్స్కి వెళ్తారండి చాలామంది. game changer ఇప్పుడు మనం చెప్తానే ఉన్నాం, అరే వీళ్ళు రిలీజ్ చేసిన టీజర్కి రావట్లేదు, ఇంత మైలేజ్ రావట్లేదు అంటే అందరూ తిట్టి తిట్టి పెట్టారు మనని.
అవును,
సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఇది అయిందని చెప్పినామంటే మన సేడిస్ట్ అన్నారు. ప్రొడ్యూసర్ ఈ పరిస్థితికి వస్తే కూడా ఎవరు సేడిస్టో వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఇవాళ ప్రొడ్యూసర్ ఓపెన్ అప్ అయిన తర్వాత ఒకసారి కళ్ళు తెరవాలి.
ఏమండి, ఇంత పెద్ద ప్రొడ్యూసరు అంత పెద్ద చిరంజీవి కొడుకు గురించి అన్నప్పుడు ఖచ్చితంగా బాహాటంగా కళ్ళు తెరుచుకోవాలి. It's an insult, it's a complete insult. Producer కంటే నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు సినిమా గురించి చెప్పడానికి? తల్లికి తెలీదా పిల్ల బాధ అన్నట్టు ప్రొడ్యూసర్ తెలీదా సినిమాలో ఎంత వచ్చినాయో? ప్రొడ్యూసరే నేను ఇలా అయిపోయాను, ఈ సినిమా వల్ల నేను గట్టెక్కాను అంటే what nonsense is this? ఇంకా దీనికంటే ఫ్యాన్స్కి ఎక్కువ తెలుసా, లేకపోతే వీళ్ళు జేబులోంచి డబ్బులు ఇచ్చారా, లేకపోతే ఈ ramcharan ఏమైనా తీసుకుంటే మినిషన్ తిరిగి ఇచ్చాడా పబ్లిక్గా? వచ్చుంటే ప్రొడ్యూసర్ ఈ పరిస్థితిలో కూడా ఉండి ఉండేవాడు కదా,
కనీసం రెమ్యూనరేషన్ బ్యాక్ ఇచ్చి ఉంటే కూడా ఈ కామెంట్స్
ఈ కామెంట్స్ వచ్చుండే కావు. ఆరెంజ్ పరిస్థితి అయింది కదా ఇక్కడ. సో ఈ మీరు బాగా చూస్తే అగ్ర హీరోల్లో ఇలాంటి కమెంట్స్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్, బాబోయ్ నేను నష్టపోయినంది. ramcharan ఇష్యూలో టూ జరిగినాయి, span of very short span. A direct A producer ముందుకు వస్తాడు? ఇంకా చాలా కష్టం అండి. ఇతను టూ హీరోస్ త్రీ హీరోస్ని పెట్టుకుని వెళ్ళటం బెటర్, కానీ సింగిల్ హీరోకి వెళ్తే it is very good.
అంటే మల్టీ స్టార్ సినిమాలు చేయాలి Ram Charan.
ఇద్దరు ముగ్గురిని పెట్టుకోవాలి, వాళ్ళని తొక్కేసి ఇతను పైకి వెళ్ళి యాక్షన్ చేసుకోవాలి. అంటే వాళ్ళ క్యారెక్టర్లు అంత వీక్ ఉండాలి, ఇతను అన్న అనాలి, ఇతను లేపాలి, అప్పుడు లేస్తుంది. జాకీలేసి లేపాల్సిందే, జాకీలేసి లేపకపోతే లేగవదండి. It's gone అండి, it is very much gone.
ఎరా అయిపోయింది ramcharan.
ఎరా ఎప్పుడు లేదు, ఎరా సృష్టిస్తున్నారు ప్రతిసారి. Your again saying ఎరా లేదు. ఇప్పుడు ప్రభాస్కి సినిమా ఫెయిల్ అయిందంటే ఎరా అయిపోయిందని కాదు, హిల్ కమ్ బ్యాక్ అని ఉంటుంది. బట్ ఇక్కడ కమ్ బ్యాక్ ఏంటో నాకు అర్థం కావట్లా. See please you try to understand. ఒక హిట్ ఒక ఫ్లాప్ కాంబినేషన్ వెళ్తే గ్రేట్ అండి ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ramcharan సింగిల్ షోల్డర్ మీద లాగిన మూవీ చెప్పండి, సింగిల్ కథ లేదు, వీక్ అన్ని వీక్, కానీ ramcharan వల్ల ఈ సినిమా హిట్ అయింది. ఏం కథ అది కష్టం చెప్పడం.
అలాంటి సినిమాలు కూడా లేవు కదా చెప్పడానికి.
కానీ పుష్ప ఉంది కదా, పుష్ప వన్కి స్టోరీ ఉంది, కానీ పుష్ప టూకి స్టోరీ అంత స్ట్రాంగ్ లేదు.
కానీ మీరేమో మీరేమో రామ్ చరణ్కి అల్లు అర్జున్కి కంపేర్ చేస్తున్నారు, కానీ ప్రభాస్తో కంపారిజన్ కుదరదు అంటున్నారు.
ఒకే ఫ్యామిలీ కదా, ఒకే ఫ్యామిలీ అని చెప్తా. Okay, we cannot even compare Ram Charan with Allu Arjun because is a national award winner. మరి ఈయనకేమో నేషనల్ అవార్డు ఇచ్చారంటే ఇంకా ఇంకా నాకు తెలియదండి ఇంకా నేషనల్ అవార్డ్స్ ఎలా ఇస్తున్నారో ఎలా ఇవ్వరో అనేది మనకు కూడా తెలియదు ఇంకా. బట్ కంపారిజన్ కూడా అల్లు అర్జున్తో చేయలేము. ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా వెయ్యి కోట్లు ఖర్చు అయింది అనుకోండి, అదో పదమూడో పద్నాలుగు వందల కోట్లు తెచ్చేసింది, ఇంటర్ నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్లో ఉంది.
అవును.
బట్ ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయితే ఫ్రీగా కూడా ఎవరు చూడరు. ఇప్పుడు బోలా
పోనీ ఓటీటీలో అన్నా చూస్తారా game changer ఎట్లా ఉందో ఒకసారి చూద్దామని.
I don't think so అండి. జనాలకి ఏంటంటే ఇంట్లో కూర్చున్నా కూడా ఎంటర్టైన్మెంట్ టైం ప్రాపర్గా కావాలి. నెట్ఫ్లిక్స్ ఏమైనా చీప్గా వస్తుందా? ఆరు వందలు ఏడు వందలు కడతారు నెలకి. ఆరు వందలు ఏడు వందల్లో ఇంట్లో కూర్చున్న ఫ్యామిలీ టైంలో మళ్ళీ ఎవడు చూస్తాడండి ఈ ఫెయిల్యూర్ని? ఎవడో చూడ్డు, ఎవడో మళ్ళీ ఫ్యాన్ అనేవాడు చూసుకుని దానికి లైక్ సింబల్స్ నొక్కోవాలి తప్ప I don't think so regular audience will watch. ఇప్పుడు మీరు అలా చూస్తే కనుక సైరా కూడా చూస్తుండాలిగా, బోళా శంకర్ కూడా నెట్ఫ్లిక్స్ ట్రెండ్ అవ్వాలిగా. ఏం అవ్వవే, థియేటర్కి రారే జనం. రూపాయి రూపాయి కష్టపడి సంపాదించింది చూస్తారండి. మీరు తీసుకొచ్చి యూట్యూబ్లో వేస్తే చూస్తారేమో మరి ఖాళీగా ఉన్న జనాలు. Otherwise it is very tough. B C సెంటర్లో నెట్ఫ్లిక్స్ లేని చోట్ల యూట్యూబ్లో వేస్తే ఈ సినిమా వెళ్ళొచ్చు, లేకపోతే ఇది ఇంకో ఇంకో వ్యూహం అవుతుంది.
అంతే.
ఆ ఫైబర్ నెట్లో పదకొండు వందల పన్నెండు వందల వ్యూలు ఉన్నాయి కదా, అలా అయిపోతుంది. వెరీ డిజాస్టర్ అండి బాబు ఈ సినిమా.
సో మొత్తానికి రామ్ చరణ్ ramcharan కెరీర్ లో game changer అనేది నిజంగానే చేంజ్ చేసిందా?
game changer కనువిప్పు కావాలి ఇతనికి. ఇతనికి గేమ్ చేంజ్ ఎప్పుడు గేమ్ చేంజర్ లేనండి అన్ని సినిమాలు. ఏ సినిమా వారే వా అని వెళ్ళింది? ఏ సినిమా ఉంది? ప్రతి cinema is a game changer for producer, director. అమ్మయ్య బయటపడ్డాం అన్న సిరీస్.
సో ఇప్పుడు దిల్ రాజు కూడా అమ్మయ్య బయటపడ్డామని అండి, జర్రుంటే చచ్చిపోతుండే అనే అనే.
అంతే అంతే అంతే, that's it.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా ramcharan ఖచ్చితంగా కనువిప్పు కలగాలి game changer తర్వాత అంటున్నారు. సో మీరు కూడా ఖచ్చితంగా game changer తర్వాత ఇవాళ ప్రొడ్యూసర్ బయటకు వచ్చి రోడ్డును పట్టిపోయాం, ఈ సినిమా లేకుంటే ఈ సినిమా వల్ల మునిగిపోయి ఉండేవాళ్ళు అని చెప్పినటువంటి కామెంట్స్ నేపథ్యంలో మీరు కూడా మీ కామెంట్స్ ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.